82% తెలుగులో మాట్లాడితే మేము 82% ఉన్నామండి హిందువులం ఇక్కడ. సిఐ గారు 82% వాళ్ళ మనోభావాలు గౌరవించడం ప్రయత్నం చేయండి. టెంపరీ గోక్తము గీక్తము అంటే రేపు ధర్నా చేస్తాం. ఎవరెవరు పర్మిషన్ కావాలో చెప్పండి, అవసరమైతే ముఖ్యమంత్రితో మాట్లాడు.
టైం కన్స్టెంట్ అంతకంటే ఏం లేదు.
టైం కొంచెం ఏం లేదు. ఇప్పుడు ఒకటి ఏంటంటే పర్మనెంట్ చేద్దాము, ఇంకా పోలీసు వాళ్ళకి బాధ ఉండదు, ఆఫీసర్లకు బాధ ఉండదు. అది ఎందుకంటే 3-4 కోట్లు పెట్టి కట్టిస్తారు, మళ్ళీ ఒక్క రోజుకు ట్యాంక్ బండ్ లాగా అవుతుంది మా పరిస్థితి ఎప్పటికీ. అది మళ్ళీ మన గేట్ డిజైన్ కూడా కరెక్ట్ లేదు. ఆ రోజు కూడా మీరు డిజైన్ మాట్లాడినప్పుడు అది మళ్ళీ పళ్ళు కొట్టాలన్నారు. పళ్ళు కొడితే ఏమవుతుంది, ఇక్కడికి ట్రైన్ టర్న్ కాదన్నారు. కలెక్టర్ సాబ్ समझ में आ रहा है, हमको एक दिन के लिए मुसलमान समझो, मुसलमान के लिए कानून कैसा आगे बढ़ते, हिंदुओं के लिए भी एक दिन तो आगे बढ़। ఇప్పుడు డి గారు మీరు నాకు ఒకటే, మేము ఏం అడుగుతలేము. ఇక్కడ మాత్రం ఏంటంటే ఒక పెద్ద ఫెస్టివల్, ఇంకా వేరే ఇష్యూస్ ఏమున్నా కానీ ఇక్కడ మాత్రం పర్మనెంట్ ఉండాలి. నువ్వు ఏం చేస్తావా, నీ బడ్జెట్ ఏమున్నది, ఎవరితో మాట్లాడమంటావు, బడ్జెట్ బారే మా బాత్ ఇన్ఛార్జ్ అంకితో మాట్లాడాలి. ముందు ఇప్పుడు ముస్లిమ్స్ మత పెద్దతో చెప్పాను. ఇప్పుడు చెప్పండి సార్ నాకు ఈ షిఫ్టింగ్ ఎంత ఎట్లా చేయగలుగుతారు, నేను ఏమైనా పవర్స్ తీసుకోమంటే తీసుకుంటాను. దయచేసి అదొకటి మాకు ఎప్పటికీ సొల్యూషనే కదా అది.
పర్మనెంట్ సొల్యూషన్ సార్.
ఎట్లా ఇప్పుడు ఎక్కడ మనకి ఇక్కడ తాగుతున్నాయి,
ఇక్కడ సార్, ఇక్కడ ప్రాబ్లం వస్తుంది సార్.
ఎక్కడ మీరు దీన్ని రాత్రింబగలు కష్టపడి మీరు ఎట్లా చేస్తారు? ఒకటి ఫస్ట్ యుద్ధ ప్రతిపాదికన చేయండి, రోడ్డు వెడల్పు చేయండి, అవసరమైతే కొద్దిగా బడ్జెట్ శాంక్షన్ చేయించుకోండి.
లేదు సార్, ఈ గారు రండి సార్, ఈ గారు ఎక్కడ ఉన్నారు?
అదే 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 నేను వెహికల్
మీరు ఆ రోజు కూడా సార్ చెప్పారు, మళ్ళీ సార్ నన్ను అంటున్నారు. మీరు చేసేదానికి కూడా నేను మాట పడాల్సి వస్తుంది.
ఎందుకన్నా నేను అనుడు కాదు రాజు, మీరు చేయించాలి. ఇప్పుడు ఒకటి యాజ్ ఏ కమిషనర్గా ఇప్పుడు మేము
చేయించాలి సార్, చేయించాలి. నేను చెప్తున్నాను సార్ వీళ్ళకు, వినాయక చవితి వస్తుంది, చేయండి చేయండి అని నేను వెంబడబడుతున్నాను సార్ వీళ్ళకు.
అట్లా కాదు, మళ్ళీ అదే నేను అదే అంటున్నా. మొత్తం మేము బరాబర్ మాట్లాడతాం ఇట్లా హిందువులం, వేరే హిందూ రిప్రజెంట్ అంటున్నాం కదా. నీకు ముస్లిం ఫ్రెండ్ ఉంటే కోటి వేద్దని చెప్పు. మీరు 35 ఫీట్ అయితే పడుతుంది టెంపరీ, మనకు ఆ రోజు ప్రాబ్లం కాదు కదా. పవర్
అవసరమైతే ఆ రోజు బంద్ చేస్తాం. ఒకటే రోజు నిమజ్జనం చేసుకుంటే మంచిది, ఎందుకంటే ఆ రోజు మొత్తం.
సార్ సార్ ఇంకోటి కూడా ఈ వైరు.
भारतीय जनता पार्टी मैं 3 महीने पहले बोला इसको, 3 महीने पहले। మాకు రాజకీయాలు చేస్తామండి, మేము కూడా రాజకీయాలు చేస్తాం. కానీ నేనేమంటున్నా అంటే వేరే వాళ్ళు అయితే ఇంత తొందరగా యుద్ధ పథకం ఎందుకు చేస్తున్నారంటే ఆ రోజు మేము పరేషాన్ అయినాం. మేము ఏది దుర్గామాత రైతన దసరా కాదు ముంగట అదేమంటారు హనుమాన్ జయంతి అప్పుడు ఈ గుంతలు గుంతలు పడితే 10 రోజులు బతిమలాడి. మరి ఇది what is the secular constitution? Where is the secular constitution? మేము ఎవరినో ఇబ్బంది పెట్టాలని అంటలేము సిఐ గారు. మాకేందంటే హిందువులకు గౌరవం కావాలి. హిందువులకు ఉండేది ఒక 365 రోజులకు వచ్చే పండుగ. ఇప్పుడు మళ్ళీ దుర్గామాత కూడా ఉంటుంది, దసరా ఫెస్టివల్స్ కూడా ఉంటుంది కదా.
15 రోజులు.
ఇంకా వేరే ఇష్యూస్ ఏం లేవు కదా. నాకు ఒక 2-3 రోజులు రేపు పొద్దున్న మీరు వచ్చి చూడండి సార్. సిఐ గారు మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. అప్పుడు మీరు ఇబ్బంది పడే బదులు ఒకసారి ఒక 2-3 టైమ్స్ విజిట్ చేయండి. మీరు ఏమైనా
కూడా ఎంత లేపించారు కదా.
మినీ ట్యాంక్ బండ్ రాబోయే రోజుల్లో వినాయక్ సాగర్, ఆర్మూర్లో ఉన్న గూండ్ల చెరువు మినీ ట్యాంక్ బండ్ రాబోయే రోజుల్లో పేరు మార్చబడ్డ వినాయక్ సాగర్. వినాయక్ సాగర్లో ఆర్మూరు ప్రజలు ఘనంగా వందలాది సంవత్సరాలుగా జరుపుకుంటున్న వినాయక ఉత్సవాలు, వినాయక నిమజ్జనం గురించి అధికారులతో పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్న సౌకర్యాలు అరకొర ఉన్నాయి. అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మెజార్టీ ప్రజలైన హిందువుల మనోభావాలు, లక్షలాదిగా తరలివచ్చే హిందువులకు అన్ని సౌకర్యాలు ఉండాలని, పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఇంకా మిగతా లైట్స్ కావచ్చు, ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా, ఎటువంటి నష్టం జరగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పడడం చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. డీజేలు మేము కూడా వ్యతిరేకమే డీజేలకు, కానీ బాక్సులు మాత్రం ఏదైతే మేము గౌరవనీయ జిల్లా అధికారితో మాట్లాడినట్లు ఒక 4 బాక్సులు పెట్టుకొని బ్రహ్మాండంగా తమ పండగని తరతరాలుగా వస్తున్న వినాయక ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని హిందువులను కోరుతున్నాం. మరీ ముఖ్యంగా హిందువులకు కూడా చెప్తున్నాను, దయచేసి పరువు తీసే పనులు చేయకండి. ఇతర మతస్థులు నవ్వులాటగా చేసే ప్రవర్తన కూడా చేయకండి. ఏవైతే వేదికల మీద డిస్కో డ్యాన్సులు, అసహించుకునే పాటలు పెడితే మాత్రం బాగుండదు. మన ధర్మానికి మనమే ద్రోహం చేసిన వాళ్ళం అవుతున్నాం. భక్తి పాటలు, ఈ దైవం గురించి ఉన్న పాటలు, వినాయకునికి సంబంధించిన పాటలు, హిందూ ధర్మానికి సంబంధించిన పాటలు మాత్రమే పెట్టుకోవాలా. ఏమైనా ప్రోగ్రామ్స్ పెట్టినా మన ధర్మానికి సంబంధించి, మన సనాతన ధర్మానికి సంబంధించిన మాత్రమే పెట్టాలా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విచ్చలవిడితనము, ఆ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు, అశ్లీల నృత్యాలు, అశ్లీల పాటలు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు చెప్తున్నా, ధర్మం దేశం అంటే బ్రేక్ డ్యాన్సులు కాదు, మంచిగా భక్తితో జరుపుకోండి. మరీ ముఖ్యంగా ఏ సమస్య వచ్చినా మేము అందుబాటులో ఉంటాము. మా భారతీయ జనతా పార్టీ నాయకులు ఉంటారు. హిందువులు ఎవరికి భయపడే అవసరం లేదు. ఘనంగా, సంతోషంగా, సంబరాలతో వినాయక ఉత్సవాలు జరుపుకోండి.